ఆలోచించి ఉంటే ఖచ్చితంగా 30-40 సీట్లు కొడతారు.
హ్మ్. హ్మ్.
కానీ జనసేన అటు వెళ్ళిపోవడం, ఈవిడేమో అసలు ఏం చేయాలన్నది కాకుండా గాల్లో దీపం పెట్టి దేవుడే నీదే భారం అన్నట్టు 24 గంటలు అధిష్టానం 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 అంటే ముందు నువ్వు తయారయ్యి కదా అధిష్టానానికి చెప్పాల్సింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో ఉందండి, పొత్తులొద్దు అని స్థానిక నాయకత్వం చెప్పింది,
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎస్ అన్నది అధిష్టానం.
హ్మ్. అవును.
చివరిలో జనసేనతో పొత్తు పెట్టుకుందామని స్థానిక నాయకత్వం చెప్పింది, ఓకే అంది అధిష్టానం.
అవును. హ్మ్. హుహు. హ్మ్.
లేదా పోనీ అధిష్టానం పెట్టుకొని జనసేనతో అంటే వీళ్ళు ఓకే అన్నారు అనుకుందాం పోనీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మీకు మిగతా రాష్ట్రాల్లో కూడా పొత్తులు ఎవరితో అన్నటువంటిది స్థానిక నాయకత్వానికి ఒక ప్లాన్ ఉంది.
మరి ఇక్కడ కూడా ప్లాన్ ఉందిగా పురంధేశ్వరి గారికి.
ఏది ఆవిడ సొంతగా ఉంది, పార్టీగా లేదు.
టీడీపీతో పొత్తు పెట్టుకోవాలని. హ్మ్. మరి అది అధిష్టానం చెప్తే వాళ్ళు కూడా తెలంగాణలో ఓకే అన్నట్టు ఇక్కడ కూడా ఓకే అనాలి కదా!
అందుకే కదా ఇప్పుడు పొత్తు. అది అంటే ఆవిడ ఆ ముక్క చెప్పట్లేదు, ఆ ముక్క చెప్పట్లేదుగా.
టీడీపీతోని అనేది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు బహిరంగంగా చెప్పేశారు, మీరు చూడండి ఎలక్షన్స్ ముందు కూడా
హ్మ్. ఆ! డైరెక్ట్‌గా ఎళ్లి కలిసారు వాళ్ళు లక్ష్మణ్ గారని, కిషన్ రెడ్డి.
వాళ్ళు ఓపెన్గా మనకి మీడియాతోనే చెప్పారు, మేము ఎవరికి పొత్తు పెట్టుకోం ఒంటరిగా అని.
హ్మ్.
ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో చెప్తున్నారు ఒంటరని.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
అధిష్టానం జనసేనను రుద్దింది అదే కదా.
మరి ఇక్కడెందుకు చెప్పలేకపోతున్నారు?
మరి ఆవిడ దగ్గర
అధిష్టానమైనా, ఏళ్ళైనా పోనీ మేము పొత్తు పెట్టుకోవట్లేదని చెప్పేయొచ్చు కదా! ఎవరితోటో.
వీళ్ళు చెప్పట్లేదు అంటున్నా, వీళ్ళ దగ్గర అదే నేను అంటుంది నాయకత్వ లోపం అన్నది.
హ్మ్. హ్మ్.
నాయకురాలుగా ఈవిడ మొత్తంతో కూర్చోబెట్టి అసలు ఇప్పుడు
హ్మ్. హ్మ్.